Hi friends, good evening. Welcome to Vani home style foods. ఈరోజు పెళ్ళిళ్ళలో క్యాటరింగ్ వాళ్ళు తయారు చేసే విధంగా డబుల్ కా మీఠా తయారీ విధానం వీడియో చేశాను. ఫ్రెండ్స్, ఒకసారి వీడియో మొత్తము చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ డబుల్ కా మీఠాకు కావలసిన పదార్థాలు: ఒక ఐదు బ్రెడ్ పీసులు, నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు జీడిపప్పు, ఒక ఏడు ఎనిమిది బాదం, ఒక ఐదు విలాక్షి, ఒక చిన్న గ్లాస్ పాలు, ఒక ముప్పావు కప్పు షుగర్, ఒక యాభై గ్రాముల నెయ్యి. ఇప్పుడు తీసుకున్న బ్రెడ్ను ఇట్లా చుట్టూ బ్రౌన్ కలర్ ఉన్నది కట్ చేయండి. నాలుగు పక్కల కట్ చేసి ఆ వైట్ బ్రెడ్ను నాలుగు పీసులుగా కట్ చేసుకోండి. ఇలాగే బ్రెడ్లు మొత్తం కట్ చేసి పక్కకు పెట్టుకోండి. నచ్చితే అది బ్రౌన్ కలర్ది కూడా వేసుకోవచ్చు. కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్నాక గ్యాస్ ఆన్ చేసుకోండి. గ్యాస్ పై ఒక కడాయి పెట్టుకోండి. అందులో తీసుకున్న నెయ్యి ఒక స్పూన్ ఉంచి మిగతాదంతా వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు అందులో వేసుకొని కొంచెం ఇలా బ్రౌన్ కలర్ అయ్యాక మళ్ళీ తిప్పి పెట్టుకోండి. రెండు పక్కల ఇలా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయండి. దానిపై ఒక చిన్న కడాయి పెట్టి అందులో పక్కకు పెట్టిన స్పూను నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త వేడయ్యాక జీడిపప్పు వేసుకోండి. బాదం తీసుకున్న బాదం నేను సగానికి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకోండి. గ్యాస్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉండండి. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వస్తాయి జీడి బాదం పప్పు. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకోండి.
కడాయిలో తీసుకున్న షుగర్ వేసుకోండి. షుగర్ ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అంతే తీసుకొని షుగర్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుతూ ఉంటే ఇలా బుడగలు బుడగలు వస్తుంది. ఇలా బుడగలు వస్తే లేత పానకం వచ్చినట్టు. ఇప్పుడు ఇందులో పక్కకు పెట్టుకున్న బ్రెడ్ పీసులు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుతూ స్పూన్తో ఇలా మెత్తగా అయ్యే వరకు ఒత్తుకుంటూ కలుపుకోండి. ఇలా బ్రెడ్ మొత్తం మెత్తగా అయ్యాక నేను విలాక్షి తీసి దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో విలాక్షి పౌడర్ వేసుకోండి. వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఇలా కలపండి. ఇలా కలిపాక దగ్గర పడుతుంది. అప్పుడు ఏంపి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు అందులో వేయండి. వేసి మొత్తం కలిసేలా కలుపుకోండి. గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలపండి. ఇలా మొత్తం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒకసారి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడి మీదనే మళ్ళొకసారి కలుపుకొని తీసుకున్న పాలను అందులో వేసుకోండి. గ్యాస్ ఆన్లో ఉండగా పాలు పోస్తే పాలు పగిలిపోతాయి. ఇలా మొత్తం కలుపుకొని మొత్తం పాలన్నీ అందులో ఇంకేలా కలపాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు కలుపుకుంటే ఇలా అవుతుంది. ఇలా అయ్యాక మళ్ళీ ఒకసారి గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. డబుల్ కా మీఠా తయారీ రెడీ
అయినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you friends. Bye.